రాష్ట్ర వ్యాప్తంగా రైతు పండుగ చేసేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమవుతోంది. ఈ సంక్రాంతి నుంచే రైతు భరోసా పథకం అమలు చేయాలని నిర్ణయించడంతో ఆ విషయాన్నే ప్రజల్లో విస్తృతంగా తీసుకెళ్లేందుకు వ్యూహం తయారు చేసింది. ఈ నెల 5 నుంచి 3 రోజుల పాటు ఊరువాడ గ్రామ సభల్లో ఈ అంశాన్ని ప్రముఖంగా ప్రస్తావించబోతోంది రేవంత్ సర్కార్.
తెలంగాణలో రైతుకి ఆర్థిక భరోసా ఇచ్చే రైతు భరోసా కార్యక్రమానికి కౌంట్ డౌన్ ప్రారంభమైంది. సంక్రాంతి పండగ రోజు నుంచే ఈ కార్యక్రమం చేపట్టనుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలోని కేబినెట్ సబ్ కమిటీ పంట పండించే ప్రతి రైతుకు రైతు భరోసా స్కీమ్ వర్తింపచేయాలని రిపోర్టు సిద్ధం చేసింది. జనవరి 5, 6, 7 తేదీల్లో తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రమంతా గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించనుంది. వీటిలోనే రైతులకు తమ ప్రభుత్వం గత సంవత్సరంగా చేసిన మేలును వివరించనుంది. ఇదే సమయంలో రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసినా తమకి రావాల్సిన క్రెడిట్ రాలేదని, ఆ గ్యాప్ ఇప్పుడు తలపెట్టిన గ్రామ సభలు తీర్చుతాయనే అంచనాతో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏకంగా 21,000 కోట్ల రుణమాఫీ చేసిన అంశాన్ని జనంలోకి బలంగా తీసుకువెళ్లాలనేది కాంగ్రెస్ ప్రభుత్వం ప్లాన్. రైతు భరోసా విధి విధానాలపై ఫైనల్గా తమ కసరత్తు పూర్తి చేసిన కేబినెట్ సబ్ కమిటీ పంట వేసిన ప్రతి రైతుకు ఇది అమలయ్యేలా నిబంధనలు రూపొందించనున్నట్లు తెలుస్తోంది. గత ప్రభుత్వం రాళ్లు, గుట్టలు, ఫామ్ హౌజులు ఉన్నా కూడా రైతు బంధు పథకం అమలు చేసిందని, ఇలా అనర్హులకు 20,000 కోట్లు చెల్లించినట్లు కమిటీ గుర్తించింది. ఈ క్రమంలోనే కేబినెట్ సబ్ కమిటీ వివిధ వర్గాల నుంచి అభిప్రాయాలు తీసుకుని జనవరి 4న ఫైనల్ ఎలిజిబిలిటీని నిర్ణయించనుంది. అలానే నిబంధనలు ఫైనలైజ్ చేసిన తర్వాత ఏడాదికి 2 పంటలకు ఎకరానికి 7,500 ప్రభుత్వం ఇవ్వనుంది.